సునంద ఆనంది కారులో వస్తూ వస్తూ ఇంతలో ఒక అమ్మాయిని అయితే సునంద ఒక యాక్సిడెంట్ చేస్తుంది. దాంతో అక్కడ ఉన్న సునంద ఒక్కసారిగా సడన్ సడన్గా కారుని ఆపి షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా బయటకు దిగి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక అలేఖ్య అక్కడ పడిపోయి ఉంటుంది. అది చూసి సునంద అయితే భయపడుతూ ఉంటుంది. ఈ అమ్మాయి చనిపోయినట్టుగా ఉంది, అస్సలు కదులుతలేదు, ఈ అమ్మాయి చనిపోయింది ఆనంది, మనం ఇక్కడ నుండి అర్జెంటుగా వెళ్ళిపోదాం పదా అని చెప్పి సునంద అంటుంది. అది వినగానే ఆనంది అయితే అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు, ఉండండి ఒక్క నిమిషం, ఆ అమ్మాయికి ఏం కాదు అత్తయ్య గారు, మనం ఉన్నాం కదా పదండి వెళ్దాం అని చెప్పి అంటుంది. లేదు ఆనంది నువ్వు ఆగు, వెళ్ళకు, నాకు అలాంటివి అలాంటివి ఏవైనా సడన్గా చూస్తే చాలా భయం, వెళ్ళొద్దు ఆనంది అని చెప్పి అంటుంది. అది వినగానే ఆనంది అయితే లేదు అత్తయ్య గారు ఆగండి, నేను వెళ్తాను కదా, అదిగోండి ఆ అమ్మాయి చేతులు కదుపుతూ ఉంది, ఇంకా బ్రతికే ఉన్నట్టుగా ఉంది, మీరేం కంగారు పడకండి అత్తయ్య గారు, ఉండండి నేనున్నాను కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సునంద అయితే లేదు ఆనంది, ఇప్పుడు మనం ఇక్కడ ఉంటే పోలీసులు వస్తారు, అవి ఇవి ఎంక్వైరీ చేసి మనల్ని జైల్లో కోర్టు అని తిప్పుతూ ఉంటారు, ఇప్పుడు మనకు అవన్నీ ఎందుకు, ఇక్కడ నుండి వెళ్ళిపోదాం పదా అని చెప్పి సునంద అంటుంది. దాంతో ఆనంది అయితే లేదు అత్తయ్య గారు మీరు ముంగట ఇంటికి పోండి, నేను ఈ అమ్మాయి సంగతి చూసుకుంటాను, ఈ అమ్మాయి ప్రాణాలతోనే ఉంది, ఈ అమ్మాయి సంగతి చూసుకొని నేను వస్తాను, మీరు వెళ్ళండి అత్తయ్య గారు, మీరేం టెన్షన్ పడకండి, నేను చూసుకుంటానని చెప్పాను కదా అని చెప్పి ఆనంది అంటుంది. దాంతో సునంద అయితే ఏం చేస్తావు ఏంటో, సరే నువ్వు మాత్రం త్వరగా వచ్చే, అలాంటి కేసులో మాత్రం నువ్వు అస్సలు ఇరుక్కోకు సరేనా అని చెప్పి సునంద అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే సరే అత్తయ్య గారు మీరు వెళ్ళండి, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి అలేఖ్యను లేపి హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.